జిల్లా పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా వెలిసి ఉన్న శ్రీ శ్రీ స్వామి క్షేత్రంలో పదవ తేదీ ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు ఉదయం తైలాభిషేకం తర్పణాలు కుష్మాండ దిష్టి అనంతరం శనేశ్వరస్వామి యాగం ప్రత్యేకంగా జరపబడును మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును కావున భక్తులు అందరూ వచ్చి స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము ఇట్లు ఆలయ సేవకులు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల ఆడపడుచులకి నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అలాగే మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మహిళా సాధికారిత మీద ఒక ముందడుగు వేయడం జరిగింది కలలకు రెక్కలు డాట్ కామ్ అనే వెబ్సైట్ని లాంచ్ చేయడం జరిగింది కలలకు రెక్కలు డాట్ కామ్ వెబ్సైట్లో ఫోర్ స్టెప్స్లో ఒక ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది అది ఆడబిడ్డలు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన ఆడబిడ్డలకి ఒక లోన్ రూపంలో గవర్నమెంట్ సెక్యూర్డ్ లోన్ గవర్నమెంట్ భరోసా ఇచ్చి లోను ఇంట్రెస్ట్ కూడా గవర్నమెంట్ బరాయించేటట్టుగా ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఆడబిడ్డ డ్రాప్ అవుట్ అవ్వకుండా తన ఇంట్రెస్ట్ని బట్టి వృత్తి వృత్తి విద్యా కోర్సుల్ని కానీ అభ్యసించడానికి కానీ ముందుకు వెళ్ళాలనుకుంటే గవర్నమెంట్ లోను ఇందులో రిజిస్టర్ చేసుకుంటే గవర్నమెంట్ లోన్ వస్తుంది సో ఆ లోన్ తీసుకొని తనకి ఏ స్కిల్ అయితే తను సక్సెస్ అవ్వగలదని తను నమ్ముతా ఉందో ఆ స్కిల్లో తను స్కిల్ డెవలప్మెంట్ కోర్సు అవ్వచ్చు లేదంటే వృత్తి వృత్తిపరమైన విద్యా కోర్సులు అవ్వచ్చు తన జాబు వచ్చేదానికి ఏదైతే అవకాశం ఉంటుందో అవకాశాన్ని యూజ్ చేసుకోవడానికి ఈ ఇది ఈ పథకం పెద్ద బాగా ఉపయోగపడుతుంది అది అది ఒకసారి వెబ్సైట్లో లో రెక్కల డాట్ కామ్ ఇప్పుడు నేను మాట్లాడే స్క్రీన్లో మీకు ఒక సైడ్ వస్తూ ఉంది కలవలక రెక్కల డాట్ కామ్లో ఫోర్ స్టెప్స్ ఉంటాయి ఒక స్టెప్ మీరు ఫామ్ ఫిల్ చేయాలి రెండో స్టెప్పు మీకు గ్యారంటీడ్ సర్టిఫికేట్ ఒకటి వస్తుంది తర్వాత ఆ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసుకోండి మన గవర్నమెంట్ ఇరవై ఇరవై నాలుగు జూన్న తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడ్డాక మీరు ఆ సర్టిఫికేట్ తీసుకొని బ్యాంక్కి వెళ్ళి లోన్ పొందవచ్చు ఇది డెఫినెట్గా మనకు ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతము ఇందులో చాలామంది ఇంటర్మీడియట్ చదివిన ఆడబిడ్డలు డ్రాప్ అవుట్ అవ్వడం జరుగుతూ ఉంది వివిధ నేను చాలా మందిని చూశాను అలాగా వాళ్ళకి మంచి అవకాశం ఇది దయచేసి ఆర్బిటర్లందరికీ నా విజ్ఞప్తి మీరు వెబ్సైట్కి వెళ్ళండి ఒకసారి అందులో డీటెయిల్స్ చూడండి ఏదన్నా మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఫర్దర్గా హెల్ప్ కావాలన్నా కూడా మన తెలుగుదేశం పార్టీ టీమ్స్ ఉన్నాయి మన వాలంటీర్స్ ఉన్నారు మీరు లేదంటే ఆఫీస్కి రీచ్ అవు అవ్వచ్చు మేము ఫర్దర్గా హెల్ప్ చేయడం జరుగుతాం దయచేసి ఒకసారి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ లేదంటే ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేయడానికి స్పెండ్ చేసి ఆ పంపిణీ చేసుకోండి